Hi, hello, namaste, welcome back to my channel MMV telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకునే పార్ట్ 4లోకి వచ్చేసాం, ఫస్ట్ క్రష్. ఇంకా నిన్నటిదాకా ఏం చెప్పుకున్నాము? ఇంకా అందరు కలిసి ఒక రూమ్లోకి వెళ్తారు. ఇంకా ఆ రూమ్లో రాజుగారి ఫ్యామిలీ, వినీల్, పోలీస్ ఆఫీసర్సు తప్ప ఇంకెవరూ లేరు. అప్పుడు చెప్పాడు యశ్వంత్, రాజుగారిపై హత్యాయత్నం జరిగిందని, అది యాక్సిడెంట్ కాదని, అందరూ ఒక్కమారు ఉలిక్కిపడ్డారు. 6 నెలల క్రితమే వెంకటరాజు గారుపై ఒక మారు ఇలాంటి ప్రయత్నం జరిగింది. కానీ ఆ రోజు త్రుటిలో తప్పించుకోవడం జరిగింది. ఆయనకి అనుమానం వచ్చి తనకు బాగా పరిచయం ఉన్న రాష్ట్ర డీజీపీకి చెప్పాడు. అప్పటి నుంచి రాజుగారు ఎక్కడికి వెళ్తున్నా ముందే పోలీస్ ఫోర్స్కి ఇన్ఫామ్ చేసేవారు. వాళ్ళు కనిపెడుతూ ఉండేవాళ్ళు. ఈరోజు మరలా అదే ప్రయత్నం జరిగింది. నార్సింగ్ జంక్షన్ దగ్గర వెనుక నుంచి పెద్ద ట్రక్తో గట్టిగా ఆయన కారును గుద్దబోయారు. డ్రైవర్ చాకచక్యంగా కొంచెం పక్కకు తిప్పాడు. అందుకే పెద్ద ప్రమాదం తప్పింది. లేకుంటే స్పాట్లోనే ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చేది అని. మాధవి, విజిత చాలా భయపడ్డారు ఆ మాటలు విని. రాజుగారు ఎప్పుడు ఇంట్లో ఆ విషయం చెప్పలేదు. మరి ఇంట్లో వాళ్ళు భయపడతారని బహుశా చెప్పలేదేమో. వీర్రాజుకి కూడా భయం వేసింది తమ్ముడిపై హత్యాయత్నం అనేసరికి. ఆయన యశ్వంత్ని అడిగాడు, ఎవరినైనా పట్టుకున్నారా ఈ విషయంలో అని. ఎస్ సార్, ఆ ట్రక్ డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నాం. అరెస్ట్ చేసి రిమాండ్కి పంపాము. వెంకటరాజు గారికి ముఖ్య శత్రువు ఒకతని పేరు చెప్పాడు. అతనిపై 6 నెలల నుంచే నిఘా ఉంచాము. వారిపై కూడా కొన్ని సెక్షన్స్ నమోదు చేస్తున్నాము. రాజుగారు స్పృహలోకి వచ్చి మాట్లాడితే ఆయనతో డిస్కస్ చేసి కేసుని ముందుకు తీసుకెళ్తాము అని. కాబట్టి వరీ కావాల్సిన పని లేదు. రాజుగారు ముందు జాగ్రత్తగానే ఉన్నారు. అందుకే పెద్ద ఆపద తప్పింది. వినీల్కి డౌట్ వచ్చి యశ్వంత్ని అడిగాడు, వాళ్ళు ఇలాంటివి రిపీట్ చేస్తే కష్టం కదా, ఎన్ని రోజులని ఇలా జాగ్రత్త పడాలి, ఎటు నుంచి ఏమైనా చెయ్యొచ్చు కదా అని అన్నాడు. అందుకు నువ్వు చెప్పింది నిజమే వినీల్, అందుకే రేపు పొద్దున మళ్ళా నేను వస్తాను. అప్పటికి రాజుగారు స్పృహలోకి వచ్చి మాట్లాడతారు కాబట్టి ఆయనతో డీటెయిల్డ్గా మాట్లాడి వాళ్ళ మీద తగు చర్య తీసుకుంటాను. నేరస్తులను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. దీనిపై సమగ్ర రిపోర్టు కూడా డీజీపీ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన కూడా సీరియస్గా ఉన్నారు. మాకు ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి కూడా రాజుగారికి ప్రత్యేక రక్షణ కల్పించమని ఆదేశాలు ఉన్నాయి. అందుకే 6 నెలలుగా ఆయన కారు వెంటే మా ఎస్కాట్ వెళ్తూ ఉంటుంది. రాజుగారి ఇంటి వద్ద కూడా మఫ్టీలో పోలీస్ నిఘా ఉంచాము.
కాకుంటే శత్రువులు ఒక టెండర్ విషయంలో రాజుగారికి అది రావడం వల్ల కోపంగా ఉన్నారు. వారిని పూర్తిగా హెచ్చరించాం. ఇక భయమేమీ ఉండదు, మీరేమీ కంగారు పడకండి. లీగల్గా వారిపై ఎలా యాక్షన్ తీసుకోవాలని ఆల్రెడీ ప్లాన్ చేశాం. వారంలోపే వారందరి మీద ఛార్జ్ షీట్ వేస్తాం అని చెప్పాడు. మరి నేను వెళ్తాను, రేపొద్దున మీకు ఫోన్ చేసి వస్తాను అని విజిత నెంబర్ తీసుకున్నాడు యశ్వంత్. అందరూ లేచారు. ఆ రూమ్ నుంచి బయటికి వచ్చారు. ఇంకేంట్రా వినీల్, ఏంటి విశేషాలు అని అడిగాడు యశ్వంత్. ఎంతవరకు వచ్చింది నీ మ్యారేజ్ ప్రపోజల్స్ అని ఆప్యాయంగా నీల్ని దగ్గరికి తీసుకొని అడిగాడు. డాడీ చూస్తున్నారు అన్నయ్య అని చెప్పాడు వినీల్. మళ్ళీ ఆ జాతకాలు గోలేనా, త్వరగా చేసుకోరా బాబు ఎవరో ఒకరిని చూసుకొని. దగ్గరలోనే కూర్చుని ఉన్న విజిత వీరి సంభాషణ వింటుంది ఆసక్తిగా. తప్పకుండా అన్నయ్య, కానీ నీకు తెలుసు కదా నాన్నకు ఎదురు వెళ్ళలేం అన్నాడు. తెలుసురా, అందుకే మీ అన్నయ్య విషయంలో జాతకం కుకాఫ్ చేసి పంపాం మీ నాన్నకు. చక్కగా కుదిరిందని పెళ్లి చేశాడు. ఈ రోజుకు తెలీదు అవి కుదిరాయో లేదో, వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్నారు కదా అన్నాడు నవ్వుతూ. అవునా, హే ఇది నాకు తెలియదు అన్నయ్య అన్నాడు యశ్వంత్తో. అవునరా, నీకెవరైనా అమ్మాయి నచ్చితే చెప్పు, జాతకాలు నేను కుదిరిస్తా అని కన్ను గీటాడు వినీల్ వైపు చూస్తూ. సరే అన్నయ్య, thanks అంటే రెండు చేతులు జోడించాడు నవ్వుతూ. ఈ సండే ఇంటికి లంచ్కి రారా, మీ వదిన నన్ను పోరు పెడుతుంది నిన్ను పిలవమని. ఆవిడ చెల్లెలు కూడా ఉందిగా మ్యారేజ్కి, నీకు అడుగుదామని ఆవిడ ప్రయత్నం అన్నాడు నవ్వుతూ. నీకు చాలా డిమాండ్ ఉంది, నువ్వే ఆ సాఫ్ట్వేర్లో పడి రొమాన్స్ మర్చిపోయావు అన్నాడు. యశ్వంత్ మాట్లాడిన తీరుకు మొహమాటంగా నవ్వుతూ తప్పకుండా వస్తానన్నయ్య అని చెప్పాడు. సరేరా వెళ్తాను, రేపు నువ్వు ఇక్కడే ఉంటే మళ్ళీ కలుస్తాను అన్నాడు. వారి మాటలు వింటూ మనసులో నవ్వుకుంటుంది విజిత. జాతకాల గురించి యశ్వంత్ చెప్పిన టిప్స్ గురించి అందరూ మాటల్లో ఉండగా డాక్టర్ బయటికి వచ్చి చెప్పాడు. ఆపరేషన్ సక్సెస్ అయింది. రిబ్స్ కొద్దిగా మాత్రమే విరిగాయి. బ్యాండేజ్ వేశాం. 2 నెలలు పూర్తి రెస్ట్ అవసరం అని చెప్పాడు విజిత మాధవితో. ఐసీయూకి షిఫ్ట్ చేశాం. మీరు వెళ్ళి చూడొచ్చు. ఇంకా స్పృహ రాలేదు. ఒక గంట పడుతుంది. జనరల్ అనస్థీషియా ఇచ్చాం కదా, కొంచెం టైం పడుతుంది అని చెప్పాడు. అందరూ అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు. వీర్రాజు గారి భార్య గౌతమి అందరికీ స్నాక్స్ ఇంటి నుంచి తెచ్చింది. ఆమెతో పాటు వాళ్ళ పనిపిల్లాడు క్యారేజ్లో పట్టుకొచ్చాడు. విజిత వాటిని రూమ్లో పెట్టమని చెప్పింది అతనితో. మాధవి, విజిత, వీర్రాజు, గౌతమి అందరూ ఐసీయూలోకి వెళ్తున్నారు. విజిత వెనక్కి తిరిగి వినీల్ని కూడా పిలిచింది.
నీల్ నువ్వు రా అంటూ. ఇంతమంది లోపల అంటే పేషెంట్కి ఇబ్బంది విజిత అన్నాడు. పర్వాలేదు రా అంది. తప్పదన్నట్లు లోపలికి వెళ్ళాడు వాళ్ళతో. అది VIP ICU కావడంతో చాలా పెద్దదిగా ఉంది. వెంకటరాజు గారు ఒక్కరే బెడ్లో ఉన్నారు. ఆయనకి ఇంకా స్పృహ రాలేదు. పక్కనే డాక్టర్, నర్స్ ఉన్నారు. అందరూ ఆయన దగ్గరికి వెళ్ళారు. విజిత బ్యాండేజ్ అవి చెక్ చేసింది. తల్లితో భయం ఏం లేదు మమ్మీ, త్వరలోనే కోలుకుంటారు. కాకుంటే డాక్టర్ చెప్పినట్లు 2 నెలలు ఇంటి నుంచి కదలకుండా ఉంటే మంచిది అని చెప్పింది. తమ్ముణ్ణి అలా చూడగానే వీర్రాజు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆయన ఆస్తులు కూడా వెంకటరాజు గారే మేనేజ్ చేసి బాగా డెవలప్ చేశారు. వీర్రాజుకు అంత బిజినెస్ అనుభవం లేదు. తమ్ముడే కొండంత అండ అతనికి. ఆయన ఇద్దరు కూతుళ్ళు పెళ్ళిళ్ళై ఫారిన్లో సెటిల్ అయ్యారు. ఆయనకు ఏ సమస్య వచ్చినా వెంకటరాజు గారు చూసుకుంటూ ఉంటాడు. అలాంటి తమ్ముడు ఇలా ఉన్నాడంటే ఆయనకు గుండె లోతుల్లో దుఃఖం పొంగుకొచ్చింది. గౌతమి భర్త కళ్ళల్లో నీళ్లు చూసి ఊరుకోండి, బావగారు త్వరలోనే కోలుకుంటారు అని ఓదార్చింది. వినీల్ ఆయన త్వరగా కోలుకోవాలని మనసులో అనుకున్నాడు. కాకుంటే ఈ 2 నెలలు విజిత అన్ని బిజినెస్ వ్యవహారాలు చూసుకోవాలి. వెంకటరాజు గారి వ్యాపార సామ్రాజ్యం చాలా పెద్దది. ఆయన కాబట్టి తనదైన శైలిలో అభివృద్ధి చేస్తూ వస్తున్నాడు. తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నాడు. మన దేశంలోనే కాక విదేశాలలో కూడా ఆయన వ్యాపారం ఉంది. అమ్మో, ఇంత బిజినెస్ ఎలా చూస్తుందో, ఎలా నెగ్గుకొస్తుందో అని ఉలిక్కిపడ్డాడు. అప్పుడు టైం 10 దాటింది. రాజుగారు స్పృహలోకి రావడానికి ఇంకో గంట పైనే పడుతుంది. అందరూ ఐసీయూ నుంచి బయటకు వస్తుంటే మాధవి తను అక్కడే కూర్చుంటాను అని చెప్పింది. కాస్త ఏదైనా తినేసి వచ్చి కూర్చోమ్మా మాధవి అంది గౌతమి. నేను ఇంటి నుంచి అందరికీ టిఫిన్ తీసుకువచ్చాను అని చెప్పింది. సరే అని అందరూ బయటికి వచ్చారు. అక్కడే వెయిట్ చేస్తున్న మృణాల్, ఆఫీస్ స్టాఫ్ ఎలా ఉంది అని అడిగారు వినీల్ని. బానే ఉన్నారు మృణాల్, స్పృహలోకి రావడానికి ఇంకో గంట పడుతుంది అని చెప్పాడు వినీల్. సరే వినీల్, మేము రేపు వచ్చి కలుస్తాం రాజుగారిని అని చెప్పి వాళ్ళు బయలుదేరారు. వీర్రాజ్ వినీల్ని తీసుకుని రూమ్లోకి వెళ్ళాడు. ఆడవాళ్ళు ప్లేట్స్లో స్నాక్స్ పెడుతున్నారు. ఎవరికీ ఆకలిగా లేదు. అందరూ డల్గా ఉన్నారు. ఏదో మొక్కుబడిగా ఆ పూటకు తినాలి కాబట్టి తప్పట్లేదు. వినీల్ రాత్రిపూట ఫ్రూట్ డైట్ కాబట్టి కొన్ని ఫ్రూట్స్ తీసుకున్నాడు thanks చెప్తూ. ఇదేదో బాగుంది అని అందరూ వినీల్నే ఫాలో అయ్యారు. ఎందుకంటే ఎవరికీ తినే మూడ్ లేదు. తినడం అయిందనిపించి కాఫీ తెప్పించుకున్నారు. వీర్రాజుని గౌతమిని ఇంటికి వెళ్ళమని చెప్పింది విజిత.
వీర్రాజు గారు అప్పటికే బాగా డల్గా ఉన్నారు. ఆయనకి కొంత అనారోగ్యం కూడా ఉంది. సమయానికి మందులు వేసుకొని ఎర్లీగా పడుకోవాలి. అందుకే ఎక్కువ శ్రమ తీసుకొని వెంకట్రాజు గారి మీద ఆధారపడుతున్నారు. శ్రమ తీసుకోరు. వెంకట్రాజు గారి మీద ఆధారపడుతున్నారు ఎక్కువ భాగం. పర్వాలేదురా విజ్జి, ఇక్కడే ఉంటాం ఇవాళ అన్నాడు. వద్దు పెదనాన్న, మమ్మీ నేను ఉంటాం. వినీల్ని కూడా రిక్వెస్ట్ చేశాను, అతను తోడుగా ఉంటాడు. డాడీకి స్పృహ వచ్చేటప్పటికి ఇంకా గంట పడుతుంది. ఏదైనా ఉంటే నేను మీకు కాల్ చేస్తాను అంది. సరే అని ధైర్యం చెప్పి వీర్రాజు, గౌతమి ఇద్దరూ లేచారు. వీర్రాజు వినీల్ దగ్గరికి వచ్చి కొంచెం శ్రమ అనుకోకుండా చూసుకో బాబు అని చేతులు పట్టుకున్నాడు. అయ్యో సార్, భలేవారే, నేను చూసుకుంటాను, ఏమీ పర్వాలేదు, రాజుగారు త్వరగా కోలుకుంటారు, నాది పూచి అన్నాడు భరోసా ఇస్తూ. చాలా మంచివాడివయ్యా నువ్వు అంటూ వినీల్ భుజం తట్టి బయలుదేరారు. మాధవి ఐసీయూలోకి వెళ్ళింది రాజుగారి దగ్గరికి. విజిత కళ్ళు మూసుకొని అక్కడే కూర్చొనుంది. తండ్రి యాక్సిడెంట్తో బాగా డిస్టర్బ్ అయింది. మొహం బాగా వాడిపోయింది. వినీల్ తండ్రితో ఫోన్లో మాట్లాడి విజిత దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. విజ్జి, are you okay అని అడిగాడు. ఏమీ అర్థం కావటం లేదు వినీల్, డాడీ వెనుక ఇంత కుట్ర జరుగుతుందంటే భయంగా ఉంది అంది. అదేమీ వరి వద్దు విజ్జు, యశ్వంత్ అన్న చెప్పాడు కదా, మీ నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్ని ఎప్పుడో అలర్ట్ చేశారు, అందుకే ఇవాళ సేఫ్గా ఉన్నారు. రేపు మార్నింగ్ యశ్వంత్ వస్తే ఎలా వాళ్ళని శిక్షించాలో ఆలోచిస్తారు, అప్పుడు వాళ్ళకి భయం కలుగుతుంది, అంతా బాగానే ఉంటుంది, నువ్వు ఎక్కువ ఆలోచించకు ఈ సమయంలో అన్నాడు. నాకు నీ సాయం కావాలి నీల్ అంది. నాన్నగారు కోలుకునేందుకు కనీసం 2 నెలల పైనే అవుతుంది. పెదనాన్నగారు కూడా అంత ఆరోగ్యంగా లేరు. మా వాళ్ళని ఎవరిని నమ్మాలంటేనే భయంగా ఉంది. ఈ సమయంలో నా మనిషి అంటూ ఒకరు ఉండాలి నాకు తోడుగా. అది నువ్వైతే నాకు ధైర్యంగా ఉంటుంది. ప్లీజ్ ఉంటావా అంది. నేను మీ పక్క ఇంట్లోనే ఉంటాను కదా విజ్జి, నీకెప్పుడు ఏ అవసరం ఉన్నా వెంటనే వస్తాను అన్నాడు. అలా కాదు నీల్, నా కోసం 2 నెలలు లీవ్ పెట్టు, మా ఇంట్లోనే ఉండు. ఈ బిజినెస్ వ్యవహారాలు నాకు అంతగా తెలియవు. నాన్నగారు కదిలే పరిస్థితిలో లేరు కదా, నేనే అంతా చూసుకోవాలి. నువ్వు నా పక్కన ఉంటే నాకు ఈజీగా ఉంటుంది, ప్లీజ్ కాదనకు అనంది. అమ్మో, 2 నెలలు నా జాబ్ వదిలేసి నీతో ఉండి మీ బిజినెస్ చూడాలా? ఆశ్చర్యంగా అడిగాడు వినీల్. నా ఉద్యోగం ఉండదు విజ్జి, ఇప్పుడున్న ప్రాజెక్ట్లో అతి కీలకమైనవి నా చేతిలో ఉన్నాయి. నేను వారం లీవ్ పెట్టినా కంపెనీ ఊరుకోదు అని అన్నాడు. వాళ్ళు సంవత్సరానికి ఇచ్చే జీతం నేను నెలకి పే చేస్తాను వినీల్, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో. నీకెలా చెప్పాలో తెలియట్లేదు. ఈ 2 నెలలు చాలా ఇంపార్టెంట్. నేను చాలా టైం వేస్ట్ చేశాను. నాన్నతో అసోసియేట్ అయ్యుంటే ఇప్పటికీ కొంత తెలిసుండేది. అంతా నా తప్పే అంటూ బాధపడుతుంది. రేపు నాన్నగారు ఇవన్నీ నాకు అప్పచెప్తారు. నేను బిక్కుముఖం వెయ్యాల్సి ఉంటుంది. ఆయనను చాలా ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది. ఈ కంపెనీలో ఇప్పుడు జాబ్ వదిలేస్తే బాధ పెట్టాల్సి వస్తుంది అంది. ఈ కంపెనీలో ఇప్పుడు జాబ్ వదిలేస్తే నాకు అమెరికాలో గ్రీన్ కార్డ్ అవి అన్నీ కోల్పోవలసి వస్తుంది విజ్జి. నేను చాలా ఇబ్బంది పడాలి. మరి మనకు పెళ్ళైతే నువ్వు ఇండియాలో ఉండక అమెరికా వెళ్తావా అనుమానంగా అడిగింది విజిత. అయ్యో విజిత, అసలు ఏం లేకుండానే నువ్వు గాలి మెడలు కట్టేస్తున్నావు. పెళ్ళి వరకు వెళ్ళిపోయావు. మీ అన్నయ్య వదినల అన్నాడు. మీ అన్నయ్య వదినల జాతకాల మాదిరి నువ్వు ప్లాన్ చేయొచ్చు కదా అని అంది. ఓ నువ్వంతా విన్నావా అని నవ్వాడు. నాకైతే మీ నాన్నగారు మన పెళ్ళికి ఒప్పుకుంటారని నమ్మకం లేదు విజ్జి. కానీ నేను ఎప్పటికీ నీ బెస్ట్ ఫ్రెండ్ని. నా ఉద్యోగం, మీ బిజినెస్ రెండు రెండు నెలల పాటు చూడాలంటే మటుకు చాలా కష్టం అవుతుందేమో, చూడాలి. కానీ ముందు మీ నాన్నగారు క్షేమంగా ఇంటికి వచ్చి హ్యాపీగా ఉంటే ఆయనతో ఆలోచించి ఎలా చేయాలో ప్లాన్ చేద్దాం. ఆయన మైండ్లో ఏముందో మనకు తెలియదు కదా, ఆయన ఇంకెవరికైనా తన బాధ్యత అప్పగిస్తారేమో అన్నాడు. ఇప్పటికీ ఈ టాపిక్ వదిలేద్దాం. మీ డాడ్ ఆరోగ్యం, ఆయన శత్రువుల మీద యాక్షన్ అనేవి మన ముందున్న ముఖ్య బాధ్యతలు. పద మనం లోపలికి వెళ్దాం, ఈ పాటికి నాన్నగారు స్పృహలోకి వచ్చి ఉంటారు అని అంటూ ఇద్దరు లేచి ఐసీయూలోకి వెళ్ళారు. వెంకట్రాజు గారు స్పృహలోకి వచ్చారు. పక్కనే డాక్టర్, నర్స్ రీడింగ్ చెక్ చేస్తున్నారు. కొన్ని మందులు ఇంట్రావీనస్లో ఎక్కిస్తున్నారు, నొప్పి తెలియకుండా ఉండేందుకు. మాధవి భర్తతో చిన్నగా ఏదో చెప్తుంది. విజిత, వినీల్ ఆయన దగ్గరికి వెళ్ళారు. వాళ్ళిద్దరిని చూసి పలకరింపుగా నవ్వాడు. అప్పటి వరకు ఉగ్గపట్టుకున్న ఏడుపు విజిత నుంచి పొంగుకొచ్చింది. వస్తున్న కన్నీళ్లకు కొంగు అడ్డం పెట్టుకుంది. ఏయ్ విజి, ఏంట్రా ఇది? నేను బాగానే ఉన్నాను కదరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు ఆయన. మాధవి కూడా కన్నీళ్లను ఆపుకొని ఉంది. విజితను దగ్గరికి తీసుకొని ఊరుకోరా అమ్ములు అంది. చాలా thanks Vineel, Madhavi అంతా చెప్పింది అన్నారు ఆయన. అయ్యో ఇప్పుడు అవన్నీ ఎందుకు సార్, మీరు కోలుకున్నారు అది చాలు అని చాలు అన్నాడు. డాక్టర్ విజితకు సైగ చేశాడు, ఎక్కువ మాట్లాడకండి అని. ఓకే అని, సరే డాడీ రెస్ట్ తీసుకోండి, మేము ఇక్కడే ఉంటాం, వినీల్ ఇక్కడే ఉంటాడు మాకు తోడుగా, పొద్దున వస్తాం, ఇప్పుడు మాట్లాడితే మీకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి తల్లిని వినీల్ని తీసుకుని బయటికి నడిచింది. ఆ ఫ్లోర్లో విఐపీలకు కేటాయించే రూమ్స్ ఉన్నాయి. ఐసీయూలో ఉన్న పేషెంట్కి తోడుగా ఉండేందుకు విఐపీ రూమ్స్ ఉన్నాయి. ఆ రోజు విఐపీ పేషెంట్ ఒక్క రాజుగారు కాబట్టి ఆ ఫ్లోర్ ఖాళీగా ఉంది. ఒక రూమ్ విజిత వాళ్లకు, మరో రూమ్ వినీల్కి కేటాయించారు. అప్పటికే టైం 12 కావటంతో అందరూ అలసిపోయి ఉన్నారు. విజిత, మాధవి తమ రూంలోకి వెళ్లారు పడుకునేందుకు. అక్కడంతా ఖాళీగానే ఉండటంతో ఓ పెద్ద సోఫాలో కూర్చున్నాడు వినీల్ తన ల్యాప్టాప్ పట్టుకొని. అతనికి రాత్రి మేల్కోవడం అలవాటే. తను సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్ మీద మెయిల్స్ చూస్తున్నాడు. కొన్ని చేంజ్ రిక్వెస్ట్లు ఉన్నాయి కోడింగ్లో. అవి సరిచేస్తూ కూర్చున్నాడు. అక్కడే కాఫీ వెండింగ్ మిషన్ ఉండటంతో అబ్బా గ్రేట్ అనుకుంటూ కాఫీ పట్టుకుంటున్నాడు. వెనకనే విజిత కూడా నిలబడి ఉంది. నాకు కూడా ఇవ్వు అంది. హే, నువ్వు ఇంకా పడుకోలేదా అన్నాడు వినీల్. లేదు వినీల్, కొంచెం టెన్స్గా ఉంది అని అంది. అబ్బా ఎందుకంతా, డాడీ ఓకేనే కదా? ఓ అంతా ఓకే అయితే మీ నాన్నగారు రేపు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేస్తారు. జరిగిన దానికి కొంత బాధ ఉంటుంది, తప్పదు. నేను చెప్పినంత సులువు కాదు. కానీ అదృష్టం కొద్దీ ఆయనకేమీ కాలేదు. అది గాడ్స్ బ్లెస్సింగ్స్ అంటూ ఒక కప్పు కాఫీ విజితకిచ్చి తాను ఒక కప్పు తీసుకున్నాడు. ఇద్దరు సోఫాలో కూర్చొని సిప్ చేస్తున్నారు. మమ్మీ పడుకున్నారా? కళ్ళు మూసుకొనుంది. నాకు డౌట్. ఆమె కూడా ఆందోళనగానే ఉంది. కానీలే, ఈ రాత్రికి ఇలా గడవని, బాధపడటం తప్పదు అన్నాడు వినీల్ ఓదార్పుగా. నువ్వు ఒక్కతే చైల్డ్ కాబట్టి మీ పేరెంట్స్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నీది. అందులోనూ మీ బిజినెస్ ఎంపైర్కి కూడా నువ్వే రాణివి. ఈ రాణిగారికి పెళ్ళయ్యి రాజుగారు వచ్చే వరకు ఒంటరి పోరాటం తప్పదు అన్నాడు నవ్వుతూ. అందుకు విజిత, రాజుగారు పక్కనే ఉన్నారు, ఎన్నాళ్ళ నుంచో వెయిటింగ్ రాజుగారిని పెళ్లి చేసుకునేందుకు. కానీ ఈ చాదస్తపు రాజుగారు జాతకాలు ఆచారాలు పట్టుకుని వేలాడుతున్నారు అంది ఒకంత విసుగ్గా వినీల్ వంక చూస్తూ. ఫన్నా లేక ఫ్రస్ట్రేషనా అన్నాడు సినిమా గుర్తొచ్చి కాస్త విజితను నవ్విద్దామని. నీకు ఫన్ను, నాకు ఫ్రస్ట్రేషన్ అంది కోపంగా. ఓ వద్దు వద్దు, ఈ సమయంలో అంత కోపం వద్దు, వెయిట్ చేద్దాం, నువ్వు మంచిదానివి కదా, నీకంతా మంచి జరుగుతుందిరే, కాస్త ఓపిక పట్టు అన్నాడు. కాఫీ తాగటం పూర్తయింది. సరే పడుకుందాం పదా అని లేచాడు వినీల్. తను రూమ్లోకి వెళ్ళి తలుపేసుకోవడం మేలు, లేకుంటే విజ్జి కూడా అలానే తన పక్కన కూర్చొనుంటుంది. మరుసటి రోజు మరుసటి రోజు డిశ్చార్జ్ అయ్యి రాజుగారు ఇంటికి వచ్చారు. విజిత డాక్టర్ కాబట్టి తానే కేర్ తీసుకుంటానని చెప్పింది హాస్పిటల్ డాక్టర్తో. డ్రెస్సింగ్ అవసరం అంటే మరుసటి రోజు డిశ్చార్జ్ అయ్యి రాజుగారు ఇంటికి వచ్చారు. విజిత డాక్టర్ కాబట్టి మరుసటి రోజు డిశ్చార్జ్ అయ్యి రాజుగారు ఇంటికి వచ్చారు. విజిత డాక్టర్ కాబట్టి తనే కేర్ తీసుకుంటానని చెప్పింది హాస్పిటల్ డాక్టర్స్తో. డ్రెస్సింగ్ అవసరం ఉంటే నర్సుని పంపిస్తామని చెప్పారు వాళ్ళు. పొద్దున్నే రాజుగారిని పలకరించి హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళి హడావుడిగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు వినీల్. సాయంత్రం కాస్త ఎర్లీగా ఆఫీస్ నుంచి బయలుదేరాడు రాజుగారిని పలకరిద్దామని. మృణాల్ వాళ్ళు రాజుగారు కొంచెం కోలుకున్నాక 4 రోజులు ఆగి వచ్చి పలకరిస్తామని చెప్పారు. చకచకా ఫ్రెష్ అప్ అయ్యి విజిత వాళ్ళ ఇంటికి వెళ్ళాడు వినీల్. అబ్బో అప్పుడే 7 అయింది అనుకున్నాడు. గేట్ తీయబోతూ అమ్మో వీళ్ళింట్లో కుక్కలు ఉన్నాయనుకుంటా అంటూ కాలింగ్ బెల్ కోసం గేట్ దగ్గర చూశాడు. అమ్మయ్యా ఉంది అనుకుని దాన్ని నొక్కాడు. విజిత బయటకు వచ్చింది. తన వెంటే ఓ 3 కుక్కలు కూడా బయటకు వచ్చాయి, ఆమెతో పాటు బాడీ గార్డ్స్లా. ఓ చుడీదార్లో మెరిసిపోతుంది విజిత. పొడవాటి నల్లని ఒత్తైన జుత్తుని చుట్టగా పైకి చుట్టి క్లిప్పు పెట్టుకుంది. అందమున్న అమ్మాయి ఎలా ఉన్నా అందమే అని మనసులో మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు వినీల్. గేటు తీస్తూ రండి లోపలికి అంది. అమ్మో కుక్కలు అన్నాడు. ఏమీ చెయ్యవు రండి, నేనున్నాగా అంది విజిత. సరే అని విజిత వెనకాలే లోపలికి వెళ్ళాడు. ఆ 3 కుక్కలు వినీల్ వెంటే ఉన్నాయి, కాళ్ళు చేతులు నాకుతూ. ఇల్లు చాలా పెద్దగా ఇంద్రభవనంలా కనిపించింది. అంత పెద్ద ఇంట్లో వాళ్ళు ముగ్గురే. అఫ్కోర్స్ నౌకర్లు వంటవాళ్ళు ఉంటారు. అవుట్ హౌస్లో 3 అంతస్తుల ఇల్లు, దానికో పెద్ద లిఫ్ట్ కూడా. కింద మొత్తం పార్కింగ్. ఓ 6 కార్లు ఉన్నాయి. మొదటి అంతస్తులో రాజుగారు మీటింగ్ హాలు మరియు ఆఫీస్, రెండో అంతస్తులో రాజుగారు ఆయన భార్య, మూడో అంతస్తులో విజిత ఉంటారు. అంత పెద్ద ఇల్లు చూసి నేను డెఫినెట్గా ఈ అమ్మాయికి సూట్ కాను అని మరోమారు డిసైడ్ చేసుకున్నాడు వినీల్. ఇవాళ మా ఇంట్లోనే మీకు భోజనం అంది విజిత. వద్దు ప్లీజ్, నేను నైట్ ఫ్రూట్స్ తీసుకుంటాను, నీకు తెలుసు కదా అన్నాడు. నాకు తెలీదు, డాడీ ఇందాక అంటున్నారు మమ్మీతో మీకు స్పెషల్ వంటలు చేయించమని.
లిఫ్ట్లో రెండో అంతస్తుకెళ్లారు. రాజుగారి గదికి వెళ్ళారు. మాధవి అక్కడే ఉన్నారు. వినీల్ని చూడగానే రాజుగారి మొహం వికసించింది. రావోయ్ అంటూ ఆప్యాయంగా పిలిచారు. అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు వినీల్. ఎలా ఉన్నారు సార్ అని అడిగాడు. బాగానే ఉన్నా నీల్, కాకుంటే కదలలేకుండా ఉన్నాను. రిబ్స్ ఒత్తుకుని నొప్పిగా ఉంటున్నాయి. బ్లడ్ ఇచ్చి నాకు పునర్జన్మనిచ్చావు. నీ రుణం తీర్చుకోలేనిది. గాడ్ బ్లెస్ you అన్నారు. అయ్యో నాదేముంది సార్, ఆ సమయంలో మీకు బ్లడ్ ఇవ్వటం చాలా హ్యాపీగా అనిపించింది విజిత అనిపించింది అని అన్నాడు. విజిత అడిగింది వినీల్ని, కాఫీనా జ్యూస్ ఏమైనా తాగుతారా అని. కాఫీ ప్లీజ్ అన్నాడు. పోలీస్ కమిషనర్ యశ్వంత్ పొద్దున వచ్చాడు. అన్ని పాయింట్స్ డిస్కస్ చేశాము. నా అనుమానాలన్నీ చెప్పాను. మీ అన్నయ్య క్లాస్మేట్ అట కదా అతను అన్నాడు. ఎస్ సార్ అన్నాడు వినీల్ విజిత ఇచ్చిన కాఫీ తాగుతూ. నీ నుంచి ఒక పెద్ద హెల్ప్ కావాలి వినీల్ అనేసి అడిగారు. అయ్యో చెప్పండి సార్, షూర్గా చేస్తాను అని అన్నాడు వినీల్. నా పరిస్థితి నీకు తెలుసుగా, ఇంకో 2 నెలలు బెడ్ నుంచి కదిలే అవకాశం లేదు. విజితకేమో బిజినెస్ కొత్త, అంతా హ్యాండిల్ చేయలేదేమో అనిపిస్తుంది. కాస్త నువ్వు అమ్మాయికి తోడుగా హెల్ప్ చేస్తే బాగుంటుంది. గైడెన్స్ నేను ఇస్తాను, నువ్వు మేనేజ్ చేయగలవని నా నమ్మకం అని అన్నారు. కానీ సార్, నేను మా కంపెనీలో కొన్ని ముఖ్యమైన ప్రాజెక్ట్స్ హ్యాండిల్ చేస్తున్నాను, వాటికి ఇబ్బంది అవుతుందేమో అని సందేహం వెలిబుచ్చాడు. ఒకటి చేద్దాం నీల్, మా బిజినెస్లో ఎక్కడ నీ అవసరం ఉంటుందో అక్కడ నువ్వు హెల్ప్ చేయి. అది నీకు ముందే చెప్తాను. నీకు ఏ ఇబ్బంది లేకుండా చూస్తాను. మీ మేనేజ్మెంట్తో కూడా మాట్లాడతాను. మీ డైరెక్టర్ ఒకతను నాకు బాగా క్లోజ్. అతని రిక్వెస్ట్ మీదే మీకు మా కంపెనీ సాఫ్ట్వేర్ ఆర్డర్ ఇచ్చాము. మీ కంపెనీకి వచ్చినందువల్ల నాకు చాలా మేలు జరిగింది. ఒకటి, నువ్వు రక్తదానం చేసి నా ప్రాణం కాపాడావు. ఇంకొక ముఖ్య విషయం, రానున్న 2 నెలలు మా బిజినెస్లో నీ సాయం కావాలి అని చెప్పాడు. సరే సార్, నేను ప్రయత్నిస్తాను. మీ నమ్మకానికి thanks అని అన్నాడు. మెనీ మెనీ thanks Neel అన్నారు రాజుగారు. ఆయనకు కొండంత భారం దింపినట్లయింది. విజయ్ ఇండస్ట్రీసు అతనికి ఆరో ప్రాణం. దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాడు. వినీల్ మీద రాజుగారికి బాగా నమ్మకం ఏర్పడింది. అతను సమర్థుడు. ఏ పనైనా తన తెలివితేటలతో చేయగలడు. ఫలితం ఆశించడు, మోసం చెయ్యడు అని అనిపించింది ఆయనకి. రాజుగారు వినీల్ కుటుంబ విశేషాలు అవి అన్నీ అడిగి తెలుసుకున్నాడు. వాళ్ళది చాలా పెద్ద కుటుంబంగా ఫీల్ అయ్యాడు. మాధవి వాళ్ళకి వినీల్ నాన్నగారు దూరపు బంధువులవుతారని మాటల్లో తెలిసింది. ఆవిడికి వినీల్ అంటే అభిమానం ఏర్పడింది. విజిత అన్నీ వింటూ అక్కడే కూర్చొనుంది. ఇంతలో రాజుగారి ఫోన్ మోగింది. అక్కడే కూర్చున్న నీల్ ఆ ఫోన్ తీసి ఇచ్చాడు. ఆయన పట్టుకోలేడు కదా అని స్పీకర్ ఆన్ చేసి ఆయన దగ్గర పెట్టాడు.
అటు నుంచి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. విజయ్ ఇండస్ట్రీస్కి క్రితం సంవత్సరంకు బెస్ట్ ఇండస్ట్రీస్ అవార్డు వచ్చిందని, ఇండియన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారి ఆధ్వర్యంలో రేపు సాయంత్రం 6 గంటలకు కేంద్ర మంత్రి చేతుల మీదుగా ముంబైలో ప్రజెంటేషన్ ఉంటుందని, తప్పకుండా అటెండ్ అయి అవార్డు స్వీకరించమని రిక్వెస్ట్ చేస్తున్నారు. మెనూ అది వాట్సాప్ చేస్తామని చెప్పారు. మంత్రి గారి అపాయింట్మెంట్ రేపటికి దొరికిందని, అందుకే అంత షార్ట్ నోటీస్లో చెప్తున్నామని చెప్పారు. రాజుగారు ఫోన్లో అతనికి thanks చెప్పారు ఆనందంగా. ఎప్పటి నుంచో రాజుగారి కల బెస్ట్ ఇండస్ట్రీస్ అవార్డు కైవసం చేసుకోవాలని, అది ఇవాళకి నెరవేరింది. విజితని పిలిచాడు. ఏంటి డాడీ అంటూ వచ్చింది. ఇంట్లో ఏ స్వీట్ ఉంటే అది తెచ్చి ఈ అబ్బాయికి ఇయ్యమ్మా అన్నాడు సంతోషంగా. ఏంటో నీతో అన్ని శుభవార్తలే వస్తున్నాయి నీల్ అన్నాడు. ఇతని వల్లే అంటారా డాడ్ అంది విజిత అనుమానంగా వినీల్ వైపు చూస్తూ. ఏమోనమ్మా, నాకు అలా అనిపిస్తుంది. నేను ఈరోజు మీ ముందు ఉన్నానంటే ఇతనే కదా, ఒప్పుకుంటావా అన్నాడు. ఒప్పుకుంటాను డాడీ అని అంది. తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye bye.